Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి AIS అధికారుల బంగ్లాలకు సంబంధించినటువంటి బంగ్లాల దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే మీరు చూసుకుంటే ఇప్పుడే అయితే ఈ బ్రిక్స్ రాళ్ళకి సంబంధించినటువంటి లారీ అయితే వచ్చిందండి. చూడండి, లోడ్ అయితే దింపుతున్నారు. ఇటువైపు పనులు అయితే మొదలైతే అయినాయండి. ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్ పైన రాళ్ళు కూడా పైకి ఎక్కిచ్చారు. చూడండి, అందరూ వర్కర్స్ కూడా అయితే ఉన్నారు. ఇక్కడైతే ఒకవైపు ఇటువైపు అయితే కట్టారు కూడా ఆల్రెడీ, ఒక గోడ వైపు పనులు జరుగుతున్నాయి. అటువైపు కూడా ఇనుముకు సంబంధించినటువంటి లారీ అయితే దిగింది. ఇటు ఇటు మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నారు. అటుపక్క అంతా వర్కర్స్ అయితే పనులు చేస్తున్నారు షెడ్లకు సంబంధించి. ఇటు మీరు చూసుకుంటే ఇటువైపు పనులు అయితే ఈ సిప్స్ రాళ్ళ వెనకమాల ఉన్న బిల్డింగ్కి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మీకు కొంచెం అటు ముందుకైతే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, చివరి కూడా మొత్తం ఈ సిప్స్ రాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం ఏ బిల్డింగ్కి ఆ బిల్డింగ్కి సంబంధించింది లోన తీసుకెళ్ళి పెడుతున్నారు. ఇటు పై ఇటు పక్కన అయితే మొత్తం ఈ ఇనుము ఐటమ్ కూడా మొత్తం అయితే వచ్చింది. ఈ స్లాబ్ వేసే చెక్కలు కూడా మొత్తం సెట్ చేసుకుంటున్నారు ఇటు లోన. ఇదిగోండి, మొత్తం ఇనుము మొత్తం సామాగ్రి మొత్తం వచ్చేసింది. ఇటు పక్క అయితే వర్కర్స్ పనులు జరుగుతున్నాయి స్పీడ్గా. ఇదిగో చూసారు కదా, పెద్ద పెద్ద చాలా హెవీ ఇనుప సోలండి ఇవి. ఇవి చూసారు కదా, మొత్తం అన్నీ అయితే లోనకైతే పంపిస్తున్నారు. ఇటు రోడ్డు మీద అడ్డు లేకుండా. ఇటు పక్కన చూసుకుంటే ఈ షెడ్ల వర్క్లు కూడా పనులు జరుగుతున్నాయి. ఇటు పక్కన ఈ మొత్తం షెడ్లు అయితే వస్తాయంట. ఇక్కడ మొత్తం చూడండి, జాయింట్స్ అవి చేసుకుంటున్నారు వెల్డింగ్. ఈ మొత్తం వర్కర్స్ ఉండే గదులు కొంచెం అటు చూపిస్తా. ఈ బిల్డింగ్ మొత్తం అయితే వర్కర్స్ అయి ఉన్నారు. ఫస్ట్ ఇటువైపు నుంచి అయితే పనులు స్టార్ట్ చేస్తారంట. అటువైపు జరుగుతున్నాయి కదా ఆల్రెడీ. ఇటువైపు జరగాల్సిన పనులకి మొత్తం ఈ సెంటరింగ్ వేసే ఇనపై కూడా మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తున్నాను చూడండి. ఈ అమరావతిలో వీటికి సంబంధించిన బిల్డింగ్ సంబంధించిన పనులు అయితే మొదలైనయండి. ఇది మొత్తం ఈ షెడ్లే వేస్తున్నారు.
ఇక్కడ చూసారు కదా, ఈ మొత్తం పనులు చేస్తున్నారు ఈ వర్కర్స్కి. అటు వచ్చే సిమెంట్ పనులు అయితే జరుగుతున్నాయి లోన. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో ఒక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.